వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదివి ధ్యానించుకుందాం. దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటలు మనము విందాం. యెహోవా యందు భయభక్తులు గల వారులారా, యెహోవా యందు నమ్మకం ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడము. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయనే మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించెను. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను. దేవునికి స్తుతి మహిమ యుగ యుగములు తరతరములు కలుగునుగాక. ఆమేన్. మరి ఇక్కడ భక్తుడు ఈ మాటలు రాస్తూ చెప్తున్నాడు ఏంటంటే, యెహోవాను మీరు నమ్ముకొనుడి అని చెప్తున్నాడు. అంటే దేవుణ్ణి మీరు నమ్ముకొనుడి, మనుషులు మీరు నమ్ముకొనకుడి, మనుషుల మీద మీరు ఆధారపడకుడి అని దేవుడు వాక్యము రాసిపెట్టాడు. కాబట్టి నిజమే చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే యెహోవా యందు భయభక్తులు గలవారులారా అంటున్నాడు. అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారులారా అని రాస్తున్నాడు. నిజమే, నీవు దేవుని భయము భక్తి కలిగి ఉంటే యెహోవా యందు నమ్మిక ఉంచుడు అంటున్నాడు. అంటే దేవుని యందు ఎందుకు మనం నమ్మిక ఉంచాలంటే ఆయన అద్భుతము చేయగలుగుతాడు, ఆశ్చర్యకార్యాలు చేయగలుగుతాడు. యాయీరు వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభువారి పాదాలు పట్టుకున్నాడు. పాదాలు పట్టుకొని, అయ్యా నాకు ఒకతే కుమార్తె, ఆమె చావ సిద్ధంగా ఉన్నది, ఆమె బలహీనంగా ఉన్నది, కాబట్టి నువ్వు వచ్చి నాకు సహాయము చేయ్యా అని యేసు ప్రభువారిని వేల మంది సమూహములో అడుగుతూ ఉన్నాడు. అడుగుతున్నప్పుడు ప్రభువారు, నేను వస్తాను పదా, నీకు సహాయం చేస్తాను, నీ కూతురును బాగు చేస్తాను అని అంటున్న సమయంలో తన దగ్గర నుంచి వచ్చిన శిష్యులు వచ్చి చెప్తారు, ఆమె చనిపోయినది, ఇంకా ఆయనను శ్రమ పెట్టకు అని అంటున్నప్పుడు తండ్రి యొక్క వేదన, తండ్రి యొక్క బాధ ఎంత భయంకరంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. వెంటనే ప్రభువారు వారి మాటలు విని ఏం చెప్పాడంటే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బ్రతికి ఉన్నది అని చెప్తాడు. చూసారా, మనుషులు ఎప్పుడు కూడా ఏ మాట ఎప్పుడు చెప్పాలి, ఏ మాట ఎప్పుడు చెప్పకూడదో తెలియదు. వెంటనే ఆ యొక్క వార్త దుర్వార్త లేదా ఒక బాధపరిచే వార్త చెప్తున్నప్పుడు గుండెలు పగిలేలాగా అవుతుంది. కానీ చెప్పగానే అతడు ఏడుస్తూ కృంగిపోతున్న సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము. అంటే దేవుని మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచుతావో ఖచ్చితంగా ఆయన నిన్ను ఏం చేస్తాడో మనం నేర్చుకుందాం. నీ కుటుంబంలో ఏం చేస్తాడో నేర్చుకుందాం. ఆయన మమ్మల్ని ఆశీర్వదించాలని భక్తులు చెప్తున్నాడు. అంటే ఏంటంటే ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతావో మొట్టమొదటి వచ్చిందంటే మిమ్మును ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మిమ్మునంటే ఎవరు? పదమూడు వచనం చూసుకుందాం. అంటే పిల్లలనేమి పెద్దలనేమి అని చెప్తున్నాడు. అంటే పిల్లలను పెద్దలను తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని భక్తులు తెలియపరుస్తున్నాడు. నీ పిల్లలు కావచ్చు, నీ ఇంట్లో పెద్దవారు కావచ్చు, నీ కుటుంబ సభ్యులందరూ కావచ్చు, ఎవరైనా సరే అందరిని ఏం చేస్తాడంటే వారందరినీ ఆశీర్వదించును అని చెప్తున్నాడు. ఫస్ట్ మిమ్మును ఆశీర్విస్తున్నాడు, అంటే మీ పిల్లలను ఆశీర్విస్తున్నాడు, మీ పెద్దలను ఆశీర్విస్తున్నాడు. అప్పుడు నిన్ను సమస్తమైన కీడుల నుండి, సమస్తమైన బాధల నుంచి విడిపించి నిన్ను అనేకులకు దీవెనకరంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. దేవుడు ఈ విధముగా ప్రార్థించుము, దేవుడు నీ సమస్తమైన బాధల నుంచి విడిపించి నిన్ను అనేకులకు దీవెనకరంగా దేవుడు చేయబోతున్నాడు. అంత గొప్ప దేవుడు. మరి ఆయన దేవుని నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో దేవుని నమ్ముకొని నువ్వేం చేయాలంటే ప్రార్థన జీవితము కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థించు, విసుకక ప్రార్థించు, నిత్యము ప్రార్థించు. అప్పుడు నీ జీవితంలో అద్భుతము జరగబోతూ ఉంది. ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతావు. ఎప్పుడు చూడని దీవెనలు పొందుకుంటావు. నీవు నీ కుటుంబము సమాధానం కలిగి ఉంటారు, ఐక్యత కలిగి ఉంటారు.
ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా మీరు సహాయం చేయవలసిందిగా అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున పెట్టి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. అయ్యా తండ్రి, అనేకమైన బాధలు కష్టాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు విడిపించండి. వారందరికీ మీ సహాయాన్ని సహకారాన్ని అందించమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైతే ప్రభా తండ్రి బాధల్లో కష్టాల్లో ఇబ్బందుల్లో చెప్పుకోలేని వ్యాధిలో ఉంటున్నారో ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ బాగు చేయండి. వారందరినీ మీరు స్వస్థపరచమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకెంతమంది అయితే కుమారులు కుమార్తెలు ప్రభా వినబోతున్నారు, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అయా కామెంట్స్ చేస్తున్నారు ప్రభా. అయా కొందరు అప్పులతో ఉన్నామని అడుగుతున్న ప్రభా ప్రార్థన చేయమంటున్నారు. అయా తండ్రి ప్రభా ఇంటి రెంటు కట్టుకోలేకపోతున్నామని ప్రార్థన చేయమంటున్నారు. తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రభా తండ్రి నాయన బంగారం తండ్రి ప్రభ గిరిపెట్టాము, విడిపించలేకపోతున్నామని ప్రార్థన చేయమన్నారు. తండ్రి ఇంట్లో అనేకమైన సమస్యలతో ఉన్నామని అయా ప్రభ అడుగుతున్నారు. తండ్రి వారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. వారందరికీ విడుదల కలిగించండి. మీ ఆశీర్వాదము దయచేయండి. అప్పుల నుంచి విడుదల కలిగించండి. బాధల నుంచి విడుదల కలిగించండి. వ్యాధుల నుంచి విడుదల కలిగించండి. అయా నువ్వు మర్చిపోలేదు అన్నావు, నీవు ఆశీర్వదిస్తానన్నావు. తండ్రి, నీకు స్తోత్రాలు. మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా వారికి అనుగ్రహించండి. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.